గొర్రెల కాపరి. బేతని అనే గ్రామంలో రిబ్కా అనే వృద్ధురాలుండెను. ఈమె కుమారుడు యాకోబు. ఇతను తెలివి తక్కువవాడైనను తెలివిగలవాడిలా ప్రవర్తిస్తూ ఉంటాడు. ఒకరోజు రిబ్కా తన కుమారుడు యాకోబుతో, నాయనా యాకోబు, చిన్నప్పట్నుండి నీకు కాస్త మతిస్థిమితం తక్కువగా ఉండడంతో నిన్ను జాగ్రత్తగా చూసుకుంటూ ఏ పని చెప్పకుండా పెంచి పెద్ద చేశాను. కాని నేను వృద్ధురాలైనందువలన ఈ గొర్రెలను కాపలాగా ఉండలేకపోతున్నాను. కావున నువ్వు జాగ్రత్తగా వీటిని చూసుకోవాలి
అమ్మా, నీవేం దిగులు చెంతకు, ఆ గొర్రెలను జాగ్రత్తగా చూసుకునే బాధ్యత నాది
అంటూ గొర్రెలను మేత మేపడానికని అడవి వైపు తీసుకెళ్తాడు. గొర్రెలు మేత మేస్తూ ఉండగా యాకోబు చెట్టు కింద కూర్చుంటాడు.
ఈరోజు చాలా ఎండగా ఉంది. మా అమ్మ ప్రతిరోజు ఈ గొర్రెల కాపరిగా వస్తుంది. పాపం తనెంత ఇబ్బంది పడుతుందో ఈరోజు నాకు అర్థమైంది
అని తనలో తాను అనుకుంటూ ఉండగా అక్కడికి మోహన్ అనే దొంగ వస్తాడు. మోహన్ తన మనసులో
వీణ్ణి ఎలాగైనా మోసం చేసి ఈ గొర్రెల్లో ఒక గొర్రెను నేను తీసుకెళ్లిపోవాలి
అనుకుంటూ ఉండగా అతనిని యాకోబు గమనించి,
ఎవరు మీరు ఇక్కడ నా ఎదురుగా వచ్చి ఏదో ఆలోచిస్తున్నారు? నేను మీకు తెలుసా? ఒకవేళ నేను మీకు తెలిస్తే ఏ విధమైన బంధం అవుతానో చెప్పండి
అని అనగానే,
వీడేంటి నేనేం మాట్లాడకుండానే ప్రశ్న వీడే అడుగుతున్నాడు, జవాబు కూడా వీడే చెబుతున్నాడు. మనకేదో కలిసొచ్చే విధంగానే ఉంది
అని అనుకుంటూ,
నేనొక గొర్రెల కాపరిని. నా గొర్రెల్లో ఒక గొర్రె మీ మందలలో కలిసింది. దానిని తీసుకువెళ్ళడానికని నీ దగ్గరకు వచ్చాను
అని అనగా,
అదేంటండి, చుట్టుపక్కల ఎక్కడ కూడా గొర్రెలు కనిపించడం లేదు, మీ గొర్రె పోయింది అని అంటున్నారు. మీరు ఈ రోజే కాపరిగా వచ్చారా? ప్రతిరోజు వస్తున్నారా? నేను ఈ రోజే వచ్చాను. ప్రతిరోజు మా అమ్మగారు వస్తారండి
అని అనగా మోహన్ తన మనసులో
మంచి అవకాశం దొరికింది, దీనిని ఎలాగైనా వినియోగించుకోవాలి
అని అనుకుని,
అవునా, 2 రోజుల క్రితం నా గొర్రె మీ మందలో కలిసినప్పుడు మీ అమ్మగారు ఈ రోజు రమ్మని చెప్పారు. బహుశా నీ చేతులతో ఇద్దామని అనుకున్నారు అనుకుంటా.
ఆ మాటలు నిజమే అని అనుకుని,
అవునా అండి, సరే మీ గొర్రెని మీరు తీసుకుని వెళ్ళండి, నేను ఇంటికెళ్ళి అమ్మకు చెబుతానులే
అని అనగానే మరో మాట మాట్లాడకుండా మోహన్ గొర్రెని తీసుకుని వెళ్ళిపోతాడు. ఆ రోజు సాయంత్రం అవ్వడంతో మోహన్ గొర్రెలను తీసుకుని ఇంటికెళ్తాడు. మోహన్ని చూసి తన తల్లి రిబ్కా ఎదురుగా వచ్చి చూడగా అందులో ఒక గొర్రె కనిపించదు. అది చూసి, యాకోబు, మనకు మొత్తం 13 గొర్రెలున్నవి కాని 12 గొర్రెలే కనిపిస్తున్నాయి. ఇంకో గొర్రె ఎక్కడికి పోయింది నాయనా? వెనకేమైనా వస్తుందా
అమ్మా, నేను తెలివి తక్కువ వాణ్ణి అని అనుకుంటున్నావా? నీవు నేను గొర్రెలు మేపుతూ ఉండగా అక్కడికి ఒక వ్యక్తిని పంపించావు కదా, అతని గొర్రె మన మందలో కలిసిందని తన గొర్రె తాను పట్టుకుని వెళ్ళాడు. చూసావా అమ్మా, నేనెంత మంచి పని చేశానో
అని అనగానే రిబ్కాకి ఏమీ అర్థం కాక, ఎవరికైనా గొర్రె ఇచ్చేదుంటే నేను నిన్ను పంపించేటప్పుడే ముందుగా చెప్పి పంపిస్తాను గాని నువ్వెళ్ళాక వెనక ఎలా పంపిస్తానని అనుకున్నావు నాయనా? కొంచెమైనా తెలివితేటలు ఉండక్కర్లేదా అని అనగా,
నాకేం తెలుసమ్మా, మీ అమ్మగారు పంపించారు అనేసరికి నిజమే అనుకుని ఇచ్చాను.
యాకోబిచ్చిన సమాధానానికి రిబ్కా, తండ్రి ఏసయ్యా, ఎందుకయ్యా నా బిడ్డకి ఇంత తెలివి తక్కువతనం ఇచ్చావు? కాస్త నా కొడుకుకి మంచి బుద్ధిని ప్రసాదించు తండ్రి అని ఆ ప్రభువును వేడుకొని, యాకోబు, ఎవరు నీ వద్దకొచ్చి గొర్రెలు ఇవ్వమన్నా నా దగ్గరికి పంపించు, అంతేకాని వారు చెప్పిందంత నమ్మి మోసపోకు. ఇంకోసారి ఇలా జరగకుండా చూడు నాయనా. నీకేదైనా పని ఎదురైందంటే ఆ ప్రభువుని గుర్తు చేసుకో, నీకు ప్రభువే అండగా ఉంటాడు అని వెళ్ళిపోతుంది. యాకోబు గొర్రెలను పాకలో తోలుతాడు. రాత్రి సమయం అయినచో వాటికి కాపలాగా ఆ పాక ముందు పడుకుంటాడు. ఇక మరుసటి రోజు రోజులాగానే యాకోబు గొర్రెల కాపరిగా వెళ్తాడు. గొర్రెలు మేత మేస్తూ ఉండగా పక్కన చెరువులో కొంతమంది చేపలు పడుతూ ఉంటారు. వారిని చూసి యాకోబు అక్కడికి వెళ్ళి వారితో పాటు చెరువులో దిగి చేపలు పడుతూ ఉంటాడు. యాకోబు చెరువులో చేపలు పడుతూ ఉండగా గొర్రెలు మేత మేస్తూ అక్కడ్నుండి వేరే అడవులకు వెళ్తాయి. వాటిని గమనించకుండా వారితో చేపలు పడుతూ ఉంటాడు. కాని ఎంత వెతికినా అందులో చేపలు మాత్రం యాకోబుకు దొరకవు. అలా సాయంత్రమవుతుంది. అయినా కాని గొర్రెల మీద ధ్యాస లేకుండా చెరువులోనే ఉంటాడు. అంతలో అతనికొక ఆలోచనొస్తుంది.
ఎంత సమయమైనా చేపలు దొరకడం లేదు, ఇంటికైనా వెళ్దాం
అంటూ అడవిలోకి వెళ్తాడు. అక్కడ ఎటు చూసినా గొర్రెలు కనపడకపోవడంతో,
అదేంటి, గొర్రెలు ఇక్కడే ఉండాలి కదా, ఇంతలో ఎక్కడికెళ్ళిపోయాయి? ఈ విషయం మా అమ్మకి కానీ తెలిస్తే చాలా బాధపడుతుంది. ఇప్పటికే మా అమ్మతో పాటు గ్రామంలో అందరూ నేను తెలివి తక్కువ వాడిని అని అనుకుంటున్నారు. ఈ విషయం అందరికీ తెలిసిందంటే నిజంగానే తెలివి తక్కువ వాడిననే అయిపోతానేమో
అని బాధపడుతూ ఉంటాడు.
ఇప్పుడు నేను ఇంటికెళ్ళి అమ్మకి ఏమని సమాధానం చెప్పాలి? అసలు ఈ గొర్రెలు మాకు జీవనోపాధి
అంటూ ఏడుస్తూ ఉంటాడు. అంతలో తనకొక ఉపాయం వస్తుంది.
కష్టం వచ్చినప్పుడు ఆ ప్రభువుని తలుచుకుంటే ఆ ప్రభువు ఆపదలో ఉన్న వారికి దారి చూపిస్తాడని మా అమ్మ చెప్పింది
అనుకుంటూ ప్రభువుని ప్రార్థించడం మొదలు పెడతాడు.
తండ్రి యేసయ్య, నేను చేపలు పట్టుటకు వెళ్ళినచో నా గొర్రెలు ఎక్కడికి వెళ్ళిపోయినవి కాస్త ఒక జాడ తెలిసేలా చెయ్యి తండ్రి. నా మందబుద్ధికి కూడా సరిచెయ్యి తండ్రి
అంటూ ప్రభువుకు ప్రార్థన చేశాను. అంతలో ప్రభువు ప్రత్యక్షమవుతాడు.
నాయనా యాకోబు, నీవిలా మందబుద్ధిగా ప్రవర్తించుటకు సాతాను దృష్టి కారణమైంది. నీకీ దినము మందబుద్ధి విముక్తి చేయబడును. నీ గొర్రెలు ఉత్తర దిక్కు మేయుచున్నవి. వెంటనే అక్కడికి వెళ్ళి నీ గొర్రెలను నీ వెంట తీసుకుని వెళ్ళు
అని ప్రభువు మాయమైపోతాడు. ప్రభువు చెప్పిన జాడను వెతుక్కుంటూ అక్కడికి వెళ్ళగా అక్కడ గొర్రెలు ఉండడం చూసి ఆనందించి గొర్రెలను ఇంటికి తీసుకుని వెళ్తాడు.
గొర్రెలను పాకలో ఉంచి తాను ఇంటికి వెళ్లి భోజనం చేస్తూ ఉండగా అక్కడికి రిబ్కా వచ్చి, నాయనా, నీ ముఖంలో ఏదో దివ్య తేజస్సు కనిపిస్తుంది, దానికి కారణమేమిటి? ఇక యాకోబు జరిగిన విషయం చెప్పకుండా,
అదేం లేదమ్మా, అంత ప్రభుదయ
అని అనగానే రిబ్కా సంతోషించి, సరే నాయనా, నీవు భోజనం చేసి గొర్రెల దగ్గరికి వెళ్ళి పడుకో అని అనగా భోజనం ముగిసిన తర్వాత గొర్రెల దగ్గరికి వెళ్లి బయట మంచం మీద పడుకుంటాడు. కొంతసేపటికి వర్షం మొదలవుతుంది. ఆ వర్షానికి యాకోబు ఇంటికి వెళ్లి నిద్రపోతాడు. గొర్రెల దగ్గర ఎవ్వరూ ఉండరు. అంతలో అటుగా వెళ్తున్న మోహన్ ఆ గొర్రెలు ఒంటరిగా ఉండడం చూసి,
ఈరోజు నా పంట పండింది. ఈ గొర్రెలను ఇంటికి తోలుకు వెళ్ళి మారు బేరానికి అమ్మివేయాలి. అప్పుడు నాకు అధిక మోతాదులో డబ్బు వస్తుంది
అని సంతోషించి,
అయినా ఇన్ని గొర్రెలను నేను ఒక్కడే తీసుకుని వెళ్ళలేను కాబట్టి నా తమ్ముణ్ణి తీసుకుని వస్తా
అని ఇంటికి వెళ్లి తన తమ్ముణ్ణి తీసుకుని వస్తూ ఉంటాడు. అంతలో గొర్రెల దగ్గరికి ఆ ప్రభువు యాకోబు వేషంలో మారి ఆ వర్షంలో మంచం మీద పడుకుని ఉంటాడు. కొంతసేపటికి మోహన్ వాళ్ళ తమ్ముడు ఇద్దరూ చేరుకుంటారు. మోహన్ వాళ్ళ తమ్ముడు యాకోబును మంచం మీద పడుకున్నది చూసి మోహన్ వాళ్ళ తమ్ముడు రాజు,
అన్నయ్య, ఈ గొర్రెల దగ్గర ఎవరు కాపరిగా లేరు అని చెప్పావు, కానీ చూసావా ఈ వర్షానికి కూడా తెలివి తక్కువ వాడు పడుకునే ఉన్నాడు.
అంతలో మోహన్,
ఇంతకు ముందు లేడు, ఇప్పుడే వచ్చి పడుకున్నాడు అనుకుంటా. దాందే ముందులే, వాడు నిద్రలేచినా గానీ ఏదో ఒకటి విని వాడే పక్కకు పోతాడు. మనం అప్పుడు ఇవన్నీ తీసుకుని అమ్ముకోవచ్చు
అని గొర్రెల దగ్గరికి వెళ్తూ ఉండగా అదంతా గమనిస్తున్న ప్రభువు యాకోబు వేషంలో ఉండి,
ఎక్కడికి రా వచ్చేది ఏం లేదు యాకోబు, మా గొర్రెలు మీ మందలో ఉన్నాయేమోనని చూడ్డానికని వచ్చాను
అని అనగా, అని అనగా యాకోబు కాస్త ప్రభువు రూపంలోకి మారతాడు. ప్రభువుని చూసిన రాజు మరియు మోహన్ ఆశ్చర్యపోయి చూస్తూ ఉంటారు.
ఏరా సాతాను దృష్టులారా, అమాయకుడైన యాకోబును మోసం చేసి గొర్రెల దొంగతనం చేయడానికని వచ్చితిరా. మీరు చేసిన పాపానికి మీ కనులు పోవునుగాక
అని అనగానే ఇద్దరు కళ్ళు పోయి గ్రుడ్డివారవుతారు. గ్రుడ్డివారయ్యి రాజు మోహన్లు ఏడుస్తూ,
తండ్రి యేసయ్య, తెలియక తప్పు చేసితే మేము మమ్మల్ని క్షమించు, ఇంకెప్పుడు ఇటువంటి పాపాలను మూట కట్టుకోము
అని ప్రభువును వేడుకొనగా వారికి విముక్తి కలిగి కనులు వచ్చెను.
ఈ దినము నుండి మీరు ఇంటి నుండి దొంగతనాలు చేసినచో పూర్తిగా మీ కళ్ళు అపహరించునుగాక
అనగా,
ఇకపై ఎప్పుడు ఇటువంటి తప్పులు చెయ్యము తండ్రి
అంటూ ప్రభువుని వేడుకొనగా తథాస్తు అని మాయమైపోతాడు. ఆ రోజు నుండి రాజు మోహన్లు మంచిగా మారి వ్యవసాయం పనిచేస్తూ ఉంటారు. యాకోబు ప్రభువు దయ వల్ల తెలివిగలవాడిలా మారి తన తల్లిని చూసుకుంటూ గొర్రెలను జాగ్రత్తగా దగ్గరుండి చూసుకునేవాడు.
పేదవారి ఇంట్లో ప్రభు. బెత్లెహేములో ఒక కుటుంబం నివసిస్తూ ఉంది. శామ్యూల్ తన తల్లి నయోమితో నివసిస్తూ ఉంటాడు. నయోమి మంచి ప్రార్థనా పరురాలు. సామేలు మాత్రం ప్రార్థనా జీవితం లేని వ్యక్తి. ఆమె కష్టం మీదే కుటుంబం గడుస్తూ ఉండేది. ప్రతిరోజు కూడా ఆమె కష్టపడి డబ్బు తీసుకొస్తూ ఉండేది. ఆ డబ్బుతో అతను దుబారా చేస్తూ సంతోషంగా తిరిగేవాడు. అయితే ఒకరోజు నయోమి చాలా బాధపడుతూ, ప్రభువా, నాకు గొప్ప భక్తి జీవితాన్ని ప్రసాదించావు, కాని కొడుకుకి ఎందుకు నీ మార్గంలోకి తీసుకురావడం లేదు? అతను సాతాను బంధకంలో ఉన్నాడు. దయచేసి నా కుటుంబం మీద, నా బిడ్డ మీద కృప చూపించు ప్రభువా. అతను నీ సన్నిధిలో గడుపుట 1000 దినముల కంటే గొప్పదని చెప్పావు కదా. అలాంటి గొప్ప భాగ్యాన్ని అతనికివ్వు ప్రభువా అంటూ కన్నీటితో ప్రార్థన చేస్తూ ఉంటుంది. ఆ రోజు గడిచిపోతుంది. ఆ మరుసటి రోజు ఉదయం ఆమె నిద్రలేచి హడావిడిగా పనిచేసుకుంటూ ఉండగా ఒక్కసారిగా కాలు జారి కింద పడి తలకి తీవ్రమైన గాయమవుతుంది. అప్పుడు అక్కడే ఉన్న సామేలు కంగారుగా తల్లిని హాస్పిటల్కి తీసుకుని వెళ్తాడు. అక్కడ వైద్యానికి చాలా డబ్బు ఖర్చవుతుంది. ఇంట్లో ఉన్న డబ్బు మొత్తం ఖర్చు పెడతాడు. కొన్ని రోజుల తర్వాత తల్లిని హాస్పిటల్ నుండి ఇంటికి తీసుకొనొస్తాడు. కొన్ని రోజుల వరకు ఆమె మంచం దిగడానికి వీల్లేదని డాక్టర్లు గట్టిగా చెప్తారు. ఆ విషయం విని అతనికి ఏం చెయ్యాలో అర్థం కాక పిచ్చి పట్టిన వాడిలాగా అటూ ఇటూ తిరుగుతూ ఉంటాడు. ఇంతలో తల్లి, బాబు సామేలు, ఏదో ఒకటి పని చేసుకో బాబు, లేదంటే నా మందులకి డబ్బులెక్కడ్నుండొస్తాయి? నువ్వు భోజనం చేయడానికైనా ఎక్కడ్నుండొస్తాయి చెప్పు. నా మాట విని ఏదన్నా పనికి వెళ్ళు. అలాగే ప్రభువుకి ప్రార్థన చేసుకో, నీకు తొందరగా పని దొరకాలని. ఆ మాటలు విని సామేలు సరే అని చెప్పి అక్కడ్నుండి వెళ్ళిపోతాడు. అతను ఏం చెయ్యాలో అర్థం కాక ఒక చెట్టు దగ్గర కూర్చొని బాగా బాధపడుతూ ఉంటాడు. అప్పుడే అటుగా వెళ్తున్న ఒక వ్యక్తి అతన్ని గమనించి అతని దగ్గరకు వచ్చి,
ఏమైంది సామేలు? ఎందుకలా బాధపడుతున్నావు? ఏముంది మోషే, నా పరిస్థితి అస్సలు బాలేదు. మా అమ్మ మంచాన పడింది. ఆమె తినడానికి గాని మందులకు గాని డబ్బులు చాలా ఇబ్బందిగా ఉంది. ఏదైనా పని దొరుకుతుందని చూస్తే ఏం పని దొరకలేదు. ఏం చేయాలో అర్థం కాక ఇలా కూర్చున్నాను.
ఆ మాట వినగానే మోషే
అయ్యో, మీ అమ్మ ఎందుకు మంచాన పడింది?
అని వివరం కనుక్కుంటాడు. అప్పుడతను జరిగిన విషయమంతా చెప్తాడు. ఆ మాట విని మోషే చాలా జాలిపడి
నా దగ్గర కొంత డబ్బుంది. ఆ డబ్బుని నీకు సహాయం చేస్తున్నాను, అప్పుగా ఇస్తున్నాను. నీ దగ్గరున్నప్పుడే ఇవ్వు. అమ్మని బాగా చూసుకో.
అని అంటాడు మోషే.
ఆ మాట వినగానే అతను చాలా సంతోషపడుతూ ఆ డబ్బులు తీసుకుంటాడు. ఆ తర్వాత మోషే అక్కడ్నుండి వెళ్ళిపోతాడు.
ఇదేదో బావుందే, అందరి దగ్గర అమ్మ ఆరోగ్యం గురించి చెప్పి కొంత డబ్బులు తీసుకోవచ్చు. ఇక ఈ డబ్బుని నా ఇష్టం వచ్చినట్టుగా వాడుకోవచ్చు
అని భావించి ఆ డబ్బుని తన స్నేహితులతో కలిసి దుబారాగా ఖర్చు పెడుతూ ఉంటాడు సామేలు. తాగడం, తిరగడం లాంటివి వ్యసనాలకి బానిసవుతాడు సామేలు. మంచంపై ఉన్న తల్లిని కూడా పట్టించుకోడు. మంచంపై ఉన్న తల్లి ఆకలితో అల్లాడుతూ ఉంటుంది. ప్రభువా, నన్ను కాపాడు ప్రభువా, నాకు బహుగా ఆకలిగా ఉన్నది నా తండ్రి. నా కుమారుడింతవరకు ఇల్లు చేరనే లేదు. ప్రభువా, నువ్వే కాపాడు, నాకు బహుగా ఆకలిగా ఉన్నది ప్రభువా అంటూ మొరపెడుతూ ఉంటుంది. అప్పుడే ఇంటి పక్కనున్న రూతు అనే స్త్రీకి ప్రభువు ప్రత్యక్షమై రూతుతో,
రూతు, నీకు నేనొక బాధ్యతను అప్పచెబుతున్నాను. నయోమి జాబితా తెలుసుకోవాల్సింది నువ్వే. ఆమెకు పరిచర్యలు చేయి. దానికి తగ్గ బహుమతి నీకు పరలోకంలో ఉంటుంది.
ఆ మాట వినగానే రూతు సంతోషంగా, ప్రభువా, బహుమతి గురించి కాదు ప్రభువా, మీరు నాకు ప్రత్యక్షమయ్యారు కదా, అది చాలు ప్రభువా. మీరు చెప్పింది నేను సకలము చేస్తాను. నయోమిని నా కన్న బిడ్డలాగా చూస్తాను. కన్న తల్లిగా కూడా కాదు ప్రభువా, కన్న బిడ్డలాగే చూస్తాను అని అనడంతో ప్రభు ఆమెను దీవించి అక్కడ్నుండి వెళ్ళిపోతాడు. అప్పట్నుండి రూతు నయోమికి పరిచర్యలు చేస్తూ భోజనం తినిపిస్తూ ఉంటుంది. జరిగిన విషయం ఏంటి అనేది రూతు నయోమికి చెబుతుంది. ఆ మాటలు విని నయోమి బాధగా, ఎందుకు ప్రభువా నన్నిలా పరీక్షిస్తున్నావు? నా కుమారుణ్ణి మార్చమని అడిగాను కదా, కాని అది చెయ్యడం లేదు ఎందుకు? ఆయన ఏది చేసినా సమస్తము మన మంచి కోసమే కదా, వేచి చూద్దాం ఏం జరుగుతుందో అని అంటుంది. అలా ఇక రోజులు గడుస్తూ ఉన్నాయి. తల్లి గురించి పూర్తిగా పట్టించుకోవడం సామేలు మానేస్తాడు. ఊరు మొత్తం తల్లి గురించి చెబుతూ అప్పులు చేస్తూ ఉంటాడు. అలా చాలామంది దగ్గరకు వెళ్ళి వారితో కన్నీటితో మాట్లాడతాడు.
నా తల్లి ఆరోగ్యం రోజు రోజుకి క్షీణిస్తుంది. నా దగ్గర సరైన డబ్బు లేదు. నేను ఆమెను బ్రతికించుకోవడానికి డబ్బు చాలా అవసరం. మీలో నాకు ఎవరైనా సహాయం చెయ్యండి. తర్వాత పనిచేసి మీకు ఆ డబ్బుని నేను తిరిగిచ్చేస్తాను
అని చెప్పడంతో వారు కూడా జాలిపడి డబ్బులిస్తూ ఉంటారు. అలా ఆ డబ్బుతో సంతోషంగా స్నేహితులతో గడుపుతూ ఉంటాడు సామేలు. అలా కొన్ని రోజుల తర్వాత అతను చేస్తున్నదంతా కూడా ఆ ఊరి వాళ్లకు తెలుస్తుంది. చాలామంది కూడా అతని దగ్గరకు వచ్చి ఆ డబ్బులు తిరిగి అడుగుతారు. అప్పుడు సామేలు వారితో ఈ విధంగా అంటాడు.
మీరు నాకు డబ్బిచ్చారని ఎవరన్నా సాక్ష్యం ఉన్నారా? ఏదన్నా రుజువుందా? రుజువు సాక్ష్యం లేదు కాబట్టి నేను డబ్బు తీసుకోలేదు. మీరు నాకు డబ్బివ్వలేదు
అని గట్టిగానే చెప్తాడు. దాన్నంతా విని వాళ్ళు చాలా కోపంగా ఒకరితో ఒకరు ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు.
ఇలాంటి వారికి డబ్బిచ్చి మనం చాలా పెద్ద తప్పు చేశాం. వీడు డబ్బు తీసుకున్నదే కాక మన మీదే వ్యతిరేకత చూపిస్తున్నాడు. పైగా ఈ ఊర్లో వీడే ప్రభు మార్గంలో లేకుండా ఇతరులను కూడా పాడు చేస్తున్నాడు. ఇలాంటి వాడు మన ఊర్లో అస్సలుండకూడదు. వీడిని బహిష్కరణ చేద్దాం. అందరూ కలిసి ఒకే మాటగా నిలవండి.
అప్పుడు వారి ఊరిలో అతని గురించి పంచాయతీ మొదలవుతుంది. ఆ గ్రామ పెద్ద ఆదాము వారిని నిలబెట్టి,
మీరు చెప్పిన మాట నిజమేనా సమూయేలు? నీవు నోరు విప్పకపోతే నీకు నిజమేమిటి అనేది తెలీదు. వీరందరూ నా మీద కావాలని అబద్ధం చెబుతున్నారు. వారు నాకు డబ్బివ్వలేదు. సరే, ఒకరిద్దరు నీ మీద అబద్ధం చెప్పారంటే నమ్మొచ్చు. కానీ ఇంతమంది కలిసి నీ మీద అబద్ధం ఎందుకు చెబుతున్నారు అంటే నువ్వు తప్పు చేశావనే కదా. నీవు ప్రతిరోజు ఆ డబ్బుని దుబారాగా ఖర్చు పెట్టడం నేను చాలాసార్లు చూశాను. నువ్వు నిజం చెప్పకపోతే నీకు కొరడా దెబ్బలు తప్పవు
అని అంటాడు. ఆ మాటకి సామేలు భయపడి,
వద్దు వద్దు, నేను నిజం చెప్తాను. వీళ్ళందరూ నాకు డబ్బిచ్చిన మాట నిజమే. వాటిని నేను ఖర్చు పెట్టిన మాట కూడా నిజమే. కానీ ఇప్పుడు నేను తిరిగివ్వడానికి నా దగ్గర డబ్బు లేదు. తల్లి పేరు చెప్పి నువ్వు డబ్బు సంపాదించావు. నీ తల్లిని పట్టించుకోవడం లేదు. ఇలాంటి కొడుకు అసలు ఎవరికీ ఉండకూడదు. అసలు ఈ ఊర్లో నీలాంటి వాడు ఉండడానికి వీల్లేదు. నిన్ను బహిష్కరణ చేస్తున్నాం
అని అంటాడు. ఆ మాట వినగానే అతను
వద్దొద్దు, దయచేసి నన్ను అలా చెయ్యొద్దు
అంటూ ఏడుస్తూ ఉంటాడు. ఇక్కడ జరుగుతున్న విషయమంతా చూసిన రూతు చాలా బాధగా నయోమి దగ్గరికి వెళ్ళి అదే విషయాన్ని చెబుతుంది. దానిని విన్న నయోమి ఏడుస్తూ, ప్రభువా, నీకిది న్యాయమా? నా కుమారుణ్ణి నా నుండి దూరం చేస్తున్నారు. నీవే కాపాడు నా తండ్రి. నీవు గొప్ప కార్యము నా యందు చెయ్యి ప్రభువా, చెయ్యి ప్రభువా అంటూ ఏడుస్తూ మొరపెట్టుకుంటుంది. ఇది ఇలా ఉండగా అక్కడికొక వ్యక్తి వచ్చి వారితో,
నేనితను కట్టవలసిన డబ్బు మొత్తాన్ని వీళ్ళందరికీ తిరిగిచ్చేస్తాను. వీరినిక్కడే ఉంచండి. ఇతను ఇవన్నీ మానేసి సొంతంగా పనిచేసుకుంటాడు.
ఆ మాట వినగానే వాళ్ళందరూ,
అసలు మీరెవరు? ఎందుకు ఇతనికి సహాయం చేయాలనుకుంటున్నారు? ఇతనికి మీరు సహాయం చేసినా అతని బుద్ధి మాత్రం మారదు. లేదు, అది మీరు ఎలా చెప్పగలరు? ప్రభువైన క్రీస్తు మీతో చెప్పలేదా, మీ వలె మీ పొరుగువారిని ప్రేమించాలి అని? మీ ఎదుట ఎవరన్నా అపరాధం చేసిన ఎడల వారి అపరాధములు మీరిక్కడ క్షమించినట్టు మీ అపరాధములు దేవుడి సన్నిధిలో క్షమించబడతాయి. ఆ విషయం మీకు తెలుసు కదా
అని అంటాడు. అందుకు వాళ్ళు ఏం మాట్లాడకుండా ఉంటారు. ఆ వ్యక్తి వారికి డబ్బుని తిరిగిచ్చేస్తాడు.
ఇక డబ్బు తీసుకొని ఎక్కడ వాళ్ళక్కడ వెళ్ళిపోతారు. ఆదాము మాత్రం వచ్చిన వ్యక్తిని చూసి,
మీరు సహాయం చేయడానికి వచ్చినందుకు చాలా కృతజ్ఞతలు. ఇతనికి మీరేమవుతారో నాకు తెలియదు, కానీ మీరే ఇతన్ని ప్రభు మార్గంలో నడిపిస్తారని నా మనసు చెబుతుంది. అదే నిజమైతే నేను అనుకున్నది కూడా నిజమవుతుంది. వందనాలు
అని చెప్పి అక్కడ్నుండి వెళ్ళిపోతాడు ఆదాము. అందరూ అక్కడ్నుండి వెళ్ళిపోతారు. అలా వెళ్ళిపోయిన తర్వాత ఆ వ్యక్తి సామేలుతో మాట్లాడుతూ,
నేనెవరో ఏంటోనని ఆశ్చర్యపోతున్నావు కదా. నేను నీకు బాగా తెలుసు. నీవే నన్ను విడిచి ఉన్నావు, కానీ నేను నిన్ను మాత్రం విడిచిపెట్టలేదు. ఇక ఇవన్నీ వదిలేసి ప్రభువైన క్రీస్తు మార్గంలో నడిచి కష్టపడి పనిచేసి నలుగురిలో ఆయనకు ప్రత్యేకతను తీసుకొనరా.
ఆ మాట వినగానే అతను ఏడుస్తూ
మీరెవరో నాకు అర్థమైంది ప్రభువా
అంటూ కాళ్ళు పట్టుకుంటాడు. వెంటనే ఆ వ్యక్తి ప్రభువుగా మారుతాడు.
మీరిక్కడకు వచ్చిన దగ్గర నుండి నా మనసు చెబుతుంది ప్రభువా, ప్రభు వచ్చాడు, ప్రభు వచ్చాడు అని. నా శరీరం శరీరంలాగా లేదు. ప్రభువా, నన్ను క్షమించు. నేను నీ మార్గంలో నడవక తల్లిని కూడా విడిచి ఆమెను కష్టపెట్టాను. ఇక మీదట అలాంటిది జరగదు ప్రభువా. నేను కష్టపడి పనిచేసి నీకు గొప్ప మహిమను తీసుకొనొస్తాను
అని అంటాడు. ప్రభువైన క్రీస్తు అతన్ని దీవించి అక్కడ్నుండి మాయమై నయోమికి ప్రత్యక్షమై నయోమితో,
నయోమి, ఇక మీదట నీకంతా మంచే జరుగుతుంది. నీ దుఃఖదినములు ముగిసినవి.
అంటూ పలికి అక్కడ్నుండి మాయమైపోతాడు క్రీస్తు ప్రభు. అప్పుడే కొడుకు ఇంటికొస్తాడు. తల్లికి జరిగిన విషయమంతా చెప్తాడు. తల్లి కూడా ఇక్కడ జరిగిన విషయమంతా చెబుతుంది. ఇక వాళ్ళిద్దరూ కలిసి ప్రార్థన చేస్తూ ఉండగా రూతు కూడా అక్కడకు వచ్చి ప్రార్థన చేస్తూ ప్రభువుని ఘనపరుస్తుంది. అప్పట్నుండి అతను ప్రభువు మార్గంలో నడుస్తూ కుటుంబానికి ఆశ్రమంగా ఉంటాడు.